మనందరి జీవితంలో కోపం అనేది చాలా కామన్ కదా. అదొక శక్తివంతమైన ఎమోషన్. మరి దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో చెప్పే ఒక చిన్న కాని చాలా మంచి కథని ఈరోజు మనం చూద్దాం. సరేనా? పదండి, స్టార్ట్ చేద్దాం. మనిషి జీవితంలో గొప్ప శక్తి స్వీయ నియంత్రణ. అబ్బా, ఎంత నిజం కదా ఈ మాటలో. ఇది మన దగ్గర ఎంత బలముంది, ఎంత డబ్బుంది దాని గురించి కాదు, మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలగడమే అసలైన పవర్ అన్నమాట. ఈ కథ మొత్తం కూడా ఈ ఒక్క పాయింట్ చుట్టూనే తిరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ SelfControl అనేది మనకున్న టాలెంట్కి, నాలెడ్జ్కి, పవర్కి, వీటన్నింటికీ ఒక ఫౌండేషన్ లాంటిది. ఆ పునాదే సరిగ్గా లేదనుకోండి, పైన మనం ఎన్ని అంతస్తులు కట్టినా అన్నీ కూలిపోతాయి, అంత వేస్ట్ అయిపోతుంది. సరే, ఇక అసలు కథలోకి వెళ్ళిపోదాం. మన కథలో హీరో పేరు రాజు. వాళ్ళ నాన్న అతనికొక చాలా విచిత్రమైన టాస్క్ ఇచ్చాడనమాట. అదేంటో చూద్దాం రండి. ఈ రాజు అనే అబ్బాయికి ఒక పెద్ద ప్రాబ్లం ఉండేది. అదేంటంటే కోపం. మామూలు కోపం కూడా కాదు, చిన్న చిన్న విషయాలకే అదుపు తప్పేసేవాడు. కేకలు వేయడం, చేతికి దొరికింది విసిరేయడం, ఇలా. ఇది తనకే కాదు, తన చుట్టూ ఉన్నవాళ్లకు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. సో అప్పుడు వాళ్ళ నాన్న అతనికి ఒక ఛాలెంజ్ ఇచ్చాడు. నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఈ కంచె మీదికి వెళ్ళి ఒక మేకు కొట్టు. వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, కానీ తన కోపాన్ని కళ్లతో తూసుకోవడానికి ఇదొక మార్గమన్నమాట. రాజు జర్నీ ఇక్కడే మొదలైంది. మొదట్లో అయితే రాజుకి చాలా కష్టమైంది. చూడండి, ఫస్ట్ డే ఏకంగా పది మేకులు కొట్టాడు. కాని రోజులు గడిచే కొద్దీ ఆ నంబర్ తగ్గుతూ వచ్చింది. ఎనిమిది, ఆరు అలా. నెమ్మదిగా అతనికి ఒకటి అర్థమైంది. రోజూ ఇన్ని మేకులు కొట్టే కష్టం కంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడమే ఈజీ అనిపించింది. ఇక్కడి నుండి కథలో ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ వస్తుంది. రాజు తన కోపాన్ని బయటపెట్టడం మానేసి దాన్ని ఎలా కంట్రోల్ చెయ్యాలి అనే దానిమీద ఫోకస్ పెట్టడం మొదలుపెట్టాడు. ఫైనల్లీ ఆ రోజు వచ్చేసింది. ఆ రోజు రాజుకి అస్సలు కోపమే రాలేదు. ఒక్క మేకు కూడా కొట్టాల్సిన అవసరం రాలేదు. ఇక చూడాలి అతని ఆనందం. గబగబా వాళ్ల నాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్ళి తను గెలిచానని చెప్పాడు. ఇది నిజంగా ఒక పెద్ద సక్సెస్. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు, లెసన్ ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడు వాళ్ల నాన్న రెండో ఛాలెంజ్ ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు కోపాన్ని కంట్రోల్ చేసుకున్న ప్రతిరోజూ ఒక్కో మేకును తీసేయ్.
చూసారా, మేకులు కొట్టడం ప్రాబ్లంని చూపిస్తే మేకులు తీయడం సొల్యూషన్ని చూపిస్తోంది. రోజులు గడిచాయి. రాజు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక్కొక్క మేకును తీసేస్తూ వచ్చాడు. చివరికి ఆ కంచెమీద ఒక్క మేకు కూడా లేకుండా మొత్తం ఖాళీ అయిపోయింది. హమ్మయ్యా, పని పూర్తయిపోయింది అని రాజనుకున్నాడు. కాని అసలైన పాఠం ఇప్పుడే మొదలవబోతోంది. ఇక్కడే ఈ కథలో ఉన్న అసలైన లోతైన మీనింగ్ మనకు తెలుస్తుంది. ఆ తండ్రి చెప్పాలనుకున్న అసలు విషయమేంటి? వాళ్ళ నాన్న రాజుని ఆ కంచె దగ్గరికి తీసుకెళ్లి అడిగాడు, చూడు, మేకులన్నీ తీసేశావు, బావుంది. కాని ఈ కంచె మీద మిగిలిపోయిన ఈ రంధ్రాల సంగతేంటి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మేకులు కోపమైతే మరి రంధ్రాలు దేనికడయాలం? అస్సలైన పాయింట్ ఇక్కడే ఉంది. వాళ్ళ నాన్న చెప్పాడు, ఆ కంచెకి పడిన రంధ్రాలు మనం కోపంలో అన్న మాటలు, చేసిన పనుల వల్ల ఎదుటివాళ్ల మనసులకి తగిలే గాయాలు లాంటివి అని. మనం సారీ చెప్పొచ్చు, ఆ గాయం మానిపోవచ్చు, కాని ఆ మచ్చ, ఆ గుర్తు మాత్రం ఎప్పటికీ ఉండిపోతుంది. సో మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, కోపమనేది టెంపరరీ, ఒక నిమిషం రెండు నిమిషాలు అంతే. కానీ దానివల్ల జరిగే డ్యామేజ్ మాత్రం పర్మనెంట్, అచ్చం ఆ కంచికి పడిన రంధ్రాల్లాదే. మరి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి? కొన్ని కీ పాయింట్స్ చూద్దాం. మొదటిది, కోపం టెంపరరీ, కాని దాని రిజల్ట్స్ పర్మనెంట్. రెండోది, మన మనసుని ఎవరు కంట్రోల్ చేసుకోగలరో వాళ్లే నిజమైన విజేతలు. మూడోది, మాట్లాడే ముందు ఆలోచించడం, సెల్ఫ్ కంట్రోల్కి అదే ఫస్ట్ స్టెప్. నాల్గోది, ఓపికగా ఉండడం బలహీనత కాదు, అది మనల్ని గొప్పవాళ్లం చేస్తుంది. ఈ నాలుగు పాయింట్స్ మన లైఫ్లో చాలా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే మనల్ని మనం గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే కదా. చూడండి, ఎవరైతే తమ హృదయాన్ని గెలుస్తారో వారు ప్రపంచాన్ని గెలుస్తారు. ఎంత మంచి మాట కదా! మన లోపల జరిగే యుద్ధంలో మనం గెలిస్తే చాలు, బయట ఏ పోరాటంలోనైనా మనం నిలబడగలం. అందుకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోపం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండటం బలహీనత కాదు, అదొక తెలివైన పని.